సార్, ఇంకొకటి సార్, రీసెంట్ గా మేము చూసాము, మధు హాస్పిటల్ పైన ఆర్టీఐ యాక్ట్ పెట్టి కొంతమంది బ్లాక్ మెయిల్ చేయడం జరిగింది. దీని గురించి ఏమంటారు మీరు?
ఈ మధ్య కాలంలో చట్టం అనేటువంటిది అవగాహన లేక, అవేర్నెస్ ప్రజల్లో లేక, ఈ మధ్య కాలంలో కత్తి పట్టినటువంటి వాళ్ళంతా వీరులు అనేటువంటి ఉద్దేశంతో ఈ మధ్య కాలంలో వీడియోలు చూడడము, పేపర్లో బుక్ చదవడం వల్ల ఆర్టీ యాక్ట్ అంటే ఇంతే కదా అనే ఉద్దేశంతో ఎవరు కనబడితే వాళ్ళ మీద ఉపయోగిస్తున్నారు. ఇలా ఉపయోగించడము నేరము. ఈ ఆర్టీ యాక్ట్ అనేటువంటిది ఒక ప్రభుత్వ కార్యాలయాలలో మాత్రమే ఉపయోగపడుతుంది. ప్రభుత్వం నుండి ఆర్థికంగా సహాయం పొందుతున్నటువంటి సంస్థల పైన కూడా ఆర్టీ యాక్ట్ వేయడానికి వీలుంది. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది వ్యక్తులు తెలిసి తెలియనటువంటి ఆలోచనతో, కొంతమంది ఆర్థికంగా లాభపడాలనే ఉద్దేశంతో కొంతమందిని బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇటువంటి వ్యక్తులకు నేను విన్నవించడం ఏంటంటే, అయ్యా సోదరులారా, ప్రజలారా, ఈ బిల్లు ఆర్టీ యాక్ట్ అనేటువంటిది పార్లమెంట్ లో ఎంతో మహానుభావుల వల్ల వచ్చింది. ఇటువంటి దానిని నీరు గార్చకండి. తమకు తెలిస్తే ఆర్టీ యాక్ట్ వేయండి, లేదా తెలిసినటువంటి వాళ్ళ దగ్గర మీరు అవగాహన కల్పించుకొని నేర్చుకొని ఈ చట్టాన్ని సద్వినియోగపరచండి.
హాయ్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు హుసేనప్ప యాదవ్ గారి దగ్గర ఉన్నాము. ఎందుకంటే ఈయన ఆర్టీఐ యాక్ట్ స్టేట్ ప్రెసిడెంట్. అసలు ఆర్టీఐ అంటే ఏమి, ఆర్టీఐ సమాచారం వరకు మనం ఏ రకంగా పనిచేసుకోవచ్చు, ఇది ఎవరి మీద ఇంప్లిమెంటేషన్ అవుతుంది, జనాలు దీని ఆర్టీఐ యాక్ట్ అనేది ఎంతవరకు తెలుసు, సరే వీళ్ళని అడిగి మేము ఆర్టీఐ యాక్ట్ గురించి తెలుసుకుందాం ఈరోజు. నమస్తేనా?
నమస్కారం అండి. నమస్తే మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఆర్టీ యాక్ట్ చట్టాన్ని గురించి ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఒక ప్రజలకు కావాల్సినటువంటి సమాచారాన్ని తెలుసుకోవడానికి గాను అతను కావాల్సినటువంటి సమాచారం, ఎగ్జాంపుల్ రెవెన్యూ ఆఫీసులో కావాల్సిన ఎడల మనము రాసేటువంటి పద్ధతి విధానం కూడా తమరికి తెలియజేస్తున్నాను. ఒక వైట్ పేపర్ తీసుకొని ఒకవైపు కుడివైపు భాగానికి ఎంఆర్ఓ ఆఫీస్, దానిపైన ప్రజా సమాచార అధికారి గారికి ఎంఆర్ఓ ఆఫీస్ ఆదోని, తర్వాత కింద భాగంలో 2005 సమాచార హక్కు చట్టం సెక్షన్ 6 సబ్ సెక్షన్ 1 ప్రకారము ఈ క్రింద కనబరిచిన నేను అడిగిన వాటికంతా తెలుగులో సమాధానం ఇస్తూ ఈ యొక్క పత్రాలన్నిటి ధృవపరిచి ఇవ్వండి అంటూ వ్రాయాలి. ధృవపరిచి ఇవ్వండి అంటే జస్ట్ లైక్ మనము ఒక కోర్టులో ఒక మనము పైన అప్పీలుకు పోవడానికి గాను సర్టిఫికేట్ కాపీ అనేటువంటి తీసుకుంటాం. సర్టిఫికేట్ కాపీ అంటే అది ఒరిజినల్ సీల్ వేసి ఒరిజినల్ సంతకం వేసినటువంటిదే అప్పీలు పోవడానికి ఉంటుంది. అలాగే మనము కూడా సమాచార హక్కు చట్టంలో ధృవీకరించి ఇవ్వండి అంటాం. ధృవీకరించి ఇవ్వండి అంటే వాళ్ళు సర్టిఫైడ్ కాపీలు ఇవ్వాలి మనకు. మనము అడిగేటువంటి ప్రశ్నలు ఎలాగుండాలి అంటే సమాచార హక్కు చట్టంలో ఏదో 20-30 సంవత్సరాలది అడగడము తప్పు. మనకు కావాల్సింది బ్రీఫ్గా, షార్ట్గా ఉన్నటువంటి క్లుప్తంగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా ఉంటూ మనకు కావాల్సినటువంటి సమాచారం తీసుకోవాలి. ఇకపోతే ఈ చట్టాన్ని మనము ఎలా వేయాలి? మనము మండలాల్లో అయితే 5 రూపాయలు కోర్టు ఫీ స్టాంపు కానీ లేక పోస్టల్ ఆర్డర్ కానీ, అలాగే పట్టణాల్లో అయితే 10 రూపాయలు కోర్టు ఫీ స్టాంపు కానీ 10 రూపాయలు ఇండియన్ పోస్టల్ ఆర్డర్ కానీ తీసుకొని మనము మనకు కావాల్సినటువంటి సమాచారం అంతా రాసి 1 2 3 4 5 6 అలా రాస్తూ తర్వాత దీని వెంట 10 రూపాయల postal order so and so నంబర్తో జతపరచడమైనది అంటూ మళ్ళా అవతల రైట్ సైడ్లో తమ పేరు, తమ అడ్రస్, తమ సెల్ నంబర్తో సహా వేయాలి. ఇది ఎలా వేయాలి, ఎక్కడ వేయాలి అనేది అంటే దీన్ని మనము రిజిస్టర్ పోస్ట్ విత్ అక్నాలజ్మెంట్ డ్యూతో వేయాలి. అక్నాలజ్మెంట్ ఎందుకయ్యా అంటే వాళ్లకు మనం ఏ ఒక్క ఆఫీసర్కు పంపిస్తున్నామో ఆ ఆఫీసర్కు ముట్టిన తర్వాత మనకు అక్నాలజ్మెంట్ అనేటువంటిది రిటర్న్ వచ్చి మన ఇంటికి వస్తుంది. ఇకపోతే దీనికి ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అనేటువంటి దాన్ని బట్టి మాట్లాడితే మనము ఈ రోజు అప్లై చేశాము అంటే ఈ రోజు నుంచి 30 రోజులు కాదు, మనము అప్లై చేసిన తర్వాత మనం ఎవరు ఏ ఆఫీసర్కి అయితే పంపించామో ఆ ఆఫీసర్కు చేరినటువంటి డేట్తో నుండి ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఏదో 30 రోజులు వేసాము, 30 రోజులు అయిపోయింది, ఇంతవరకు నాకు రిప్లై లేదంటుంటారు. అలా కాకున్నట్ల ఆఫీసర్కు ఏ రోజైతే ముట్టిందో ఆ రోజు నుంచి 30 రోజుల లోపల మనకు సమాధానం ఇవ్వాలి. ఇకపోతే దీంట్లో సెక్షన్ 6 సబ్ సెక్షన్ 1 ప్రకారము మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని అడిగాము. ఇకపోతే సెక్షన్ 6 సబ్ సెక్షన్ 2 ప్రకారంగా మనము ఒక వ్యక్తికి, ఒక ఆఫీసర్కి వేసిన తర్వాత అయ్యా నీకెందుకయ్యా ఇదంతా అని మనల్ని అడగడానికి అతనికి హక్కు లేదు, సెక్షన్ 6 సబ్ సెక్షన్ 2 ప్రకారంగా. ఇక సెక్షన్ 6 సబ్ సెక్షన్ 3 ప్రకారంగా ఒకవేళ మనకు కావాల్సినటువంటి సమాచారము ఎంఆర్ఓ ఆఫీసు నుంచి కావలసి ఉంది, కానీ మనం ఏం చేస్తామంటే ఎంపీడీఓ మండల ప్రజా పరిషత్ అధికారి గారికి అని రాసేసింటాము, అడంగాల గురించి ఎంపీడీఓ గారికి అడిగింటాము. కావున అటువంటిది ఎంపీడీఓ గారికి పోయినా అతను 5 రోజుల లోపల సెక్షన్ 6 సబ్ సెక్షన్ 3 ప్రకారము అది ఇది ఎవరికి సంబంధించింది, ఎంఆర్ఓ గారికి సంబంధించింది కాబట్టి అతను ఎంపీడీఓ గారు వెంటనే 5 డేస్ లోపల ఎంఆర్ఓ గారికి ఆ యొక్క మనం పంపించినటువంటి అప్లికేషన్ ట్రాన్స్ఫర్ చెయ్యాలి. అది చేస్తూ మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎవరైతే వ్యక్తి అప్లై చేశాడో అతనికి ఇవ్వాలి. ఇకపోతే 30 రోజులు, 30 రోజుల తర్వాత 30 రోజుల లోపల మనకు ఇస్తే ఎటువంటి ఫీజు కట్టనవసరము లేదు. మనకు కావాల్సినటువంటి సమాచారానికి ఎటువంటి ఫీజు కట్టనవసరము లేదు. 30 రోజుల తర్వాత అతను ఇచ్చాడనుకోండి, 30 రోజుల లోపల మనకు కావాల్సినటువంటి సమాచారం ఇస్తే ఒక పేజీకి 2 రూపాయల ప్రకారము మనము చెల్లించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ 30 రోజుల తర్వాత అతను సమాచారం ఇస్తే మనము ఒక్క రూపాయి కూడా ఆ ఇచ్చినటువంటి సమాచారానికి, సమాచారం ఇచ్చినటువంటి పేపర్లకు ఒక్క రూపాయి కూడా కట్టనవసరము లేదు. ఈ మధ్య కాలంలో కొంతమంది ఆర్టీఐ యాక్ట్ అంటే తెలియనటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు. వారు ఆర్టీఐ యాక్ట్ వచ్చిందంటే ఇదేం చేస్తుంది అనేటువంటిది ఆ యొక్క వచ్చినటువంటి ఆర్టీఐ యాక్ట్ ని చెత్త కుంపటికేస్తున్నారు. ఇలా చేయడం చాలా నేరము. ఎప్పుడైతే సెక్షన్ 6 సబ్ సెక్షన్ 1 RTI act వచ్చిందో అది నెల రోజుల లోపలే ఇవ్వాలి. ఇవ్వకపోతే అతని మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేయడానికి ఆ వ్యక్తికి అధికారం ఉంటుంది. ఈ చట్టము వలన మనము మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని నేరుగా ఆఫీసులో వెళ్ళి చూసుకోవడానికి చట్టము సదవకాశం కల్పించింది. 2J1 కింద ప్రభుత్వ కార్యాలయాల్లో వెళ్ళి మనకు కావాల్సినటువంటి రికార్డులు కూడా పరిశీలించుకోవచ్చు. తర్వాత ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నటువంటి సమగ్ర విచారణ, సమగ్ర పుస్తక లైబ్రరీని 4(1) కింద ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా వెబ్సైట్లో పెట్టుకోవచ్చు. తర్వాత 4(1)(b) కింద ఆ ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసేటువంటి ఉద్యోగులు ఎంతమంది, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళ డిసిగ్నేషన్ ఏంటి, ఆ ఉద్యోగి యొక్క విధులేంటి అనేటువంటి దాని గురించి 4(1)(b)లో క్లుప్తంగా మరొక వారంలో మీ ముందుకు ఉంచుతాను. ఈ సదవకాశం ఇచ్చినటువంటి నా మీడియా సహోదరులకైతేనేమి, నా యొక్క ప్రజలకందరికీ అయితేనేమి నేను ఆర్థికంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you. నా వెంట ఉన్నటువంటి నా సహోదర మనులు, తర్వాత సహోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. నా పేరు Husenappa Yadav, Right to Information Act state president, AP. ముఖ్యంగా అన్నగారు అడిగినటువంటి విషయము చాలా మంది అడిగారు నన్ను. విషయం ఏమంటే ఆర్టీఐ యాక్ట్ అంటే ఏమిటి అనేటువంటిది ఫస్ట్ మనం తెలుసుకుందాము. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటారు. ఇది ఏంటి, ఇది ఎప్పుడు వచ్చింది అంటే కొంతమంది మహానుభావులు ఎంతో పోరాటం చేసి అసెంబ్లీ పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి 12వ తారీఖు అక్టోబర్ నెల 2005లో ఈ బిల్లు తీసుకొని వచ్చి ఈ బిల్లు మనకు ఉపయోగం లేకొచ్చింది. ఈ యాక్ట్ ఉద్దేశం ఏంటి అంటే ప్రజలకు ప్రభుత్వ రంగ స్థలాల, ప్రభుత్వ రంగ సంస్థలలో అయితేనేమి, ప్రభుత్వ కార్యాలయాలలో అయితేనేమి ప్రజలకు కావాల్సినటువంటి సమాచారము తెలుసుకోవడానికి గాను ఈ చట్టాన్ని ఉపయోగించుటకు గాను పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి ప్రజల ఉపయోగార్థము ఈ చట్టాన్ని చాలా మహానుభావులు వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ ఆర్టీ యాక్ట్ అంటే దీంట్లో కొన్ని సెక్షన్స్ ఉన్నవి. ఎవరు పడితే వాళ్ళు ఉపయోగించేది ఇది ప్రతి ఒక్క ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి ఉపయోగించుకోవచ్చు. తనకు కావాల్సినటువంటి సమాచారాన్ని ప్రభుత్వ కార్యాలయం నుండి తీసుకోవడానికి గాను రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ మధ్య కాలంలో ఏమైందయ్యా అంటే, కత్తి పట్టినటువంటి వ్యక్తి అంతా వీరుడు అనుకుంటూ ఆర్టీఐ యాక్ట్ను ఉపయోగించి ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల్ని బ్లాక్ మెయిలింగ్ చేస్తూ డబ్బులు వసూలు చేసుకుంటూ, కొన్ని చట్టం అంటే ఏది, ఇది ఎవరి మీద ప్రయోగ పెట్టాలి, ఎవరి మీద ఆర్టీఐ యాక్ట్ వేయాలి అనేటువంటి అవగాహన లేకుండా ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఆర్టీఐ యాక్ట్ అంటూ దీన్ని చూపించి బెదిరించి బ్లాక్ మెయిలింగ్ చేస్తూ ఆర్థికంగా లాభపడడానికి గాను కొంతమంది వ్యక్తులు దీన్ని నీరు గారుస్తున్నారు. అటువంటి వ్యక్తులకు నేను ఈరోజు ఆర్టీ యాక్ట్ అంటే ఏంటి అనేటువంటిది ప్రజలకు Play News ద్వారా నేను వివరిస్తున్నాను. మనము ఒక వ్యక్తికి కావాల్సినటువంటి సమాచారం కావాలి అంటే ఆర్టీ యాక్ట్ని ఉపయోగించుకోవచ్చు. ఈ ఆర్టీ యాక్ట్లో మనము అడ్వకేట్లలో ఎలాగైతే చట్టాలు ఉన్నావో ఆర్టీ యాక్ట్లో కూడా చాలా సెక్షన్స్ ఉన్నాయి. ఈ సెక్షన్స్ను ఇంప్లిమెంట్ చేస్తూ మనం అప్లై చేయాలి. ఈ సెక్షన్స్ ఏంటయ్యా అంటే, ఈ ఆర్టీ యాక్ట్ గురించి తెలుసుకోవాలంటే క్లుప్తంగా కొన్ని సెక్షన్లు మీ ముందు తెలియపరుస్తున్నాను. ఒక వ్యక్తికి సమాచారం కావాలి అంటే ఒక తెల్ల పేపర్ తీసుకొని ఒక ఎవరికైతే ఏ ఆఫీసులో అతనికి కావాల్సినటువంటి సమాచారం కావాలో ఆ సమాచారం కావాల్సినటువంటి ఆఫీసు యొక్క ప్రభుత్వ ఉన్నత అధికారి పేరు.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే 1974 నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్, ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.